ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో వైసీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరింది. విమర్శలు, ప్రతి విమర్శలతో రోజు రోజుకు వెంకటగిరి రాజకీయం వేడెక్కుతుంది. ఓవైపు నేదురుమల్లి వర్గం, మరోవైపు మెట్టుకూరి ధనుంజయరెడ్డి వర్గం, ఒకవైపు మాటల యుద్ధం కొనసాగుతుంది.
నువ్వా మాట్లాడే ధనంజయ రెడ్డిని? నీకు ఆ స్థాయి కాదు. చర్చించాలనుకుంటే ఎక్కడికైనా సై. నువ్వేం చేసావో రాపూర్ మండలం చెప్పు. బాలకృష్ణారెడ్డి ఏం అభివృద్ధి చేశాడో చెప్తాడు. ఒకే నిదర్శనం, 21 పంచాయతీ ఏకగ్రీవం, జెడ్పీటీసీ ఏకగ్రీవం, ఎంపీపీ ఏకగ్రీవం. ఇదే ఆయన అభివృద్ధి. మీరు చేసి చూపించండి, రేపు మాట్లాడండి. మాట్లాడేటప్పుడు స్థాయి మరిచి మాట్లాడొద్దు. మాట్లాడాలంటే మా దగ్గర చాలా ఉంది. నిన్నగాక మొన్న పెట్టారయ్యా ఒక వార్డు పంచాయతీది. ఏం చేసావయ్యా నారాయణ రెడ్డి? వీరాయపాలెంలో 10 ఓట్లుంటే చిన్నబ్బాయి అనే వ్యక్తి మా కాడుంటే ఏం చేసావు నువ్వు? నీ ఊర్లో నువ్వు తిరగొద్దన్నావు, ఆ ఊర్లో నువ్వు గెలిపించావా? నీ పంచాయతీకే దిక్కు లేదు, పక్క పంచాయతీతో నీకెందుకయ్యా? నీ గతాన్ని గుర్తు చేసుకొని బతకయ్యా నువ్వా? మా ఫోటోలు చూపించి, మా వీడియోలు చూపించి ఏం చేస్తావు? మమ్మల్ని ఏమైనా ఊర్లో కూడా జాగా చేస్తావా? సిద్ధవరం పంచాయతీలో 25 ఎకరాలు ఉంది నాకు, మా నాయన సంపాదించినాడు. నేను దొంగలు కొట్టి చేసుకోవాలా? నేను టేకు ముద్దులు అమ్మి ఇంకోటి చేసి కార్లు కొనలా. నేను ఎప్పుడో కొన్నా, బాలకృష్ణ నాతో పరిచయం అయినప్పుడే కొన్నా. నువ్వు మాట్లాడే స్థాయి నీది కాదు నారాయణ రెడ్డి, గుర్తుపెట్టుకో. నిద్ర లేస్తే మోయడం కాదు మాటలు, చేతనైతే చెయ్యి. నేను చేశాను ఇది నిరూపించుకో. నీ పంచాయతీలో మొగడు అయితే నువ్వు తెప్పించుకో, అప్పుడు మాట్లాడు నువ్వు. నీకు నియోజకవర్గ స్థాయి, ధనంజయ రెడ్డిని మాట్లాడే స్థాయి, చిన్నోళ్ళు మాట్లాడే స్థాయి నీకు లేదు, లేదు, లేదు. రాంకుమారి చెప్పి నేను చేస్తానని నువ్వు మీ ఫీల్డ్ అసిస్టెంట్కి చెప్పావా లేదా? నేను రికార్డింగ్తో కూడా వినిపిస్తా, సాక్ష్యం నా కాడ ఉంది. డబ్బుకు దాహసం పడుతున్నది నువ్వు. ఎక్కడైనా మేము కరప్షన్ చేసినట్టు చెన్ను బాలకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేసామే తప్ప ఒక ఎన్ఆర్జేసీ కానీ మరొకటి కానీ మరొకటి కానీ మేము దందాలు చేసినట్టు ప్రూఫ్ చూపించు. టేకు చెట్లు ఫారెస్ట్ వాళ్ళు పట్టుకుంటే నేనే పంపించానని చెప్పి ప్రెస్ మీట్ ముఖంగా ఒప్పుకున్న వ్యక్తి నువ్వు. ఆర్ఎంబి రోడ్లు గుంతలు పడిపోయి బళ్ళు బాలేకుంటే మెయింటెనెన్స్ కింద 18 లక్షల రూపాయలు వర్క్ చేస్తే డిఈని బెదిరించి, ఏఈని బెదిరించి బిల్లు ఆపిచ్చింది నువ్వు. పెంచలకోన దేవస్థానం అనుకోకుండా తిరణాలు జరుగుతుంటే ప్యాచ్ వర్క్ చేస్తే బిల్లు ఆపిచ్చిన ఘనత నారాయణ రెడ్డిది. ఎవరికయ్యా నువ్వు చెప్పేది? ఇక్కడేం చేతగాని వాళ్ళు ఉన్నారా, తెలియని వాళ్ళు ఉన్నారా? నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడు. ధనంజయ రెడ్డిని విమర్శించే స్థాయి తాహత నీకు లేదు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. నీ గురించి నువ్వు చెప్పుకో, తప్పు లేదు. ఎదుటోడి గురించి మాట్లాడేటప్పుడు నీ స్థాయిని మర్చిపోయి మాట్లాడొద్దు.
ఎవరికి ఏం చేసావు చెప్పు, మండలానికి ఏం చేసావు చెప్పు, నీ పంచాయతీకి ఏం చేసావు చెప్పు. నువ్వు వచ్చినాక అందరూ చెప్పుకుంటున్నారు నీ గురించి గొప్పగా. నువ్వేం చెప్పుకోవాల్సిన అవసరం లే, నువ్వు చేసిన మంచి పనులన్నీ అందరికీ తెలుసు. నీ స్థాయికి తగ్గట్టు మాట్లాడడం నేర్చుకో. ధనుంజయ రెడ్డిని మాట్లాడే స్థాయి కానీ, చెన్ను కుటుంబాన్ని మాట్లాడే స్థాయి కానీ నీకు లేదు, ఇక రాదు.
రాపూరు మండలం చందు గార్డెన్లో స్వర్గీయ చందు బాలకృష్ణారెడ్డి వర్ధంతి సందర్భంగా మాజీ పెంచలకోన చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి, మాజీ society bank chairman Mettukuru Dhanunjaya Reddy Chandu Balakrishna Reddy చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నేదురుమల్లి వర్గంపై తీవ్ర విమర్శలు చేశారు. 21 పంచాయతీలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఏకగ్రీవం చేసిన చెన్ను బాలకృష్ణారెడ్డి ఓ వ్యక్తి కాదు, ఓ శక్తి అని, అలాంటి వ్యక్తి గురించి మాట్లాడే అర్హత ఎవరికీ లేదని మెట్టుకూరు చిరంజీవిరెడ్డి అన్నారు.
వైఎస్ఆర్సీపీ అంటే కంచుకోటగా ఉండింది ఆది నుంచి కూడా. 36,000 చిలుకు మెజారిటీ రామనాయుడు గారికి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి అంత ఆదరాభిమానంగా ఉండింది. కేవలం సమన్వయకర్త మంచోడు అని మీరే చెప్తున్నారు, మేము దానికి కూడా ఒప్పుకుంటున్నాం. ఇక్కడ కొంతమంది వల్ల ప్రతి మండలంలో కూడా యాంటీ గ్రూపును తయారు చేసింది ఎవరయ్యా? మీరే. అధికారులకు చెప్పింది ఎవరు పనిచేయొద్దని? మీరే. ఎందుకు అలా చేసుకున్నారు? ఈరోజు ఇంత బస్టు పట్టడానికి కారణం ఎవరు? మీరే. మీకు సమన్వయకర్తగా ఇచ్చిన తర్వాత రామ్ కుమార్ రెడ్డి గారు కూడా అందరినీ కలుపుకొని పోవాలి. ఏ మండలంలో ఏ పంచాయతీలో కలుపుకొని పోయారు? బాలకృష్ణారెడ్డి గారు ఏకగ్రీవం అయ్యారంటే ఎట్టయ్యారు? బాలాయపల్లి మండలం, సైదాపురం మండలం, కలువాయి మండలం, డక్కీల మండలం, ప్రతి మండలంలో రెండో గ్రూపును తయారు చేసిన ఘనత ఎవరికంటే మన సమన్వయకర్త గారికే దక్కును. మంద మనం చూసుకోలేక ఎదుటోళ్ళ మీద బండలేయడం ఎందుకు? ఆనం గ్యాంగ్ చెడ్డీ గ్యాంగు, ఆనం గ్యాంగ్ చెడ్డీ గ్యాంగ్ అయితే మీరు ఈదుల్లో తిరుగుతారా? ఎక్కడైనా చెడ్డీ గ్యాంగులు చూసి భయపడుతున్నారా? ఇళ్లల్లో తలుపులు వేసుకుంటున్నారు. ఆనం గ్యాంగ్ చెడ్డీ గ్యాంగ్ అయితే మీరు ఈదుల్లో తిరుగుతారా? మాట్లాడండి సార్, మంచిగా మాట్లాడండి. ప్రజల ఆదరాభిమానం సంపాదించుకోండి, 4 ఓట్లు వేయించుకోండి, వ్యతిరేకించొద్దు. ఎక్కడో ఆత్మకూరులో పోటీ చేసిన రామనాయుడుతో మనకేం పని సార్? మన నియోజకవర్గంలో మీకు అభ్యర్థిగా పోటీ ఉన్న వ్యక్తి గురించి మాట్లాడండి, లేదా మీ పార్టీ గురించి మాట్లాడండి. ఎవరి గురించో మాట్లాడేసిన స్థాయి తాత మనకొద్దు. రామనారాయణ రెడ్డి ఎక్కడో ఉన్నాడు, మన నియోజకవర్గం కాదు, ఆత్మకూరులో పోటీ చేస్తున్నాడు. ఆనం గ్యాంగ్ చెడ్డీ గ్యాంగ్ ఏం బిరుదు ఇచ్చిందా మీకు? ఏమన్నా 10 ఓట్లు సంపాదించారా మాటకి? లేదు. ఇంకొంత యాంటీ అయిపోతున్నారు. వైఎస్ఆర్ పార్టీని నాశనం చేసేశారు. ఈరోజు గెలుస్తామా లేదని ఆత్మ పరిశోధన చేసుకుంటున్నారు.
ఇంకా చేసుకోవాలి మీరు, ఇంకా బాగా చేసుకోండి ఆత్మ పరిశోధన. మనం గెలుస్తున్నామా లేదా అని. గెలవలేరు. చెన్ను కుటుంబం ఏ పక్కుంటే రాపూరు మండలం, వెంకటగిరి నియోజకవర్గం గెలుపు ఆ పక్కే ఉంటుంది. రాసుకోవచ్చు, సువర్ణ అక్షరాలతో రాసుకోవచ్చు. ఈ గెలుపే ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న అభ్యర్థి మెట్టుకూరు ధనంజయ రెడ్డి పోటీలో ఉంటున్నాడు. 5,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తున్నాడు, అసెంబ్లీలో అడుగు పెడుతున్నాడు. రాసుకోండి, ఇది నగ్న సత్యం. మీ గెలుపుకు మీరు కృషి చేసుకోండి, మా గెలుపుకు మేము కృషి చేసుకుంటాం. జనాలు మొన్న చూశారు కదా వెంకటగిరిలో చిన్న సభ, ఆత్మీయ సమావేశం. ఒక మండలం నుంచి ఎంతమంది వస్తారు? ఎంపీటీసీలు మన దగ్గర ఎంతమంది ఉన్నారు? జడ్పీటీసీలు ఎంతమంది ఉన్నారు? కౌన్సిలర్లు ఎంతమంది ఉన్నారు? ఆత్మ పరిశోధన చేసుకోవాలని వస్తే మెట్టుకూరు ధనంజయ రెడ్డి ఆదరాభిమానం చూశారు కదయ్యా, 12,000 మంది పైనే బ్రహ్మాండంగా చూశాడు. ఏ రోజైనా 10,000 మందికి భోజనం పెట్టావా?
రాపూరు చెరువు చేపలు మొత్తం ఎవరో డబ్బులు పెట్టినారు, పెద్ద ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన పెట్టించినాడు, దాన్ని చేపలు తీసినాడు, అన్ని కాపాడారు. దాన్ని అన్ని శుభ్రంగా తీసుకొని పోయి అక్కడ ఆడో తూర్పుగోదావరి జిల్లాకు ఎవరికి అమ్ముకొని డబ్బులు తీసుకొచ్చి భద్రంగా పెట్టుకున్నారు. ఆ పెట్టుబడి డబ్బులైనా ఇచ్చావా వాళ్ళకి ఎస్టీలకి? మీకాడే ఉన్నారు కదా, ఇచ్చారా? ఎంత ఇచ్చారు? ఇచ్చింది ఏదో ఒకరు చెప్పండి. రాపూరు పెద్ద చెరువుని 3 సంవత్సరాలు చేపలు లేకపోయి అమ్మేసుకున్నారు కదా, దాని దీని ముందు ఆ గ్యాంగ్ ఏదో ఇవన్నీ చేపలు అమ్మిన గ్యాంగు, ఎర్రగ్రావులు, తెల్ల కంకర, ఫారెస్ట్లో టేకు మొత్తం తీసి తింటున్నారు కదా నీ చెంచాలు గ్యాంగు. ఆ గ్యాంగు పేరు పెట్టు, ఇని సంతోషిస్తాం ముందు. ఏం మాట్లాడుతున్నావా నువ్వా? నీకు వ్యతిరేకంగా ఉంటే ఆనం గ్యాంగు, నీకు అనుకూలంగా ఉంటే మరో గ్యాంగ్, మంచోళ్ళు అవుతారా? రాష్ట్రంలో చెడ్డీ గ్యాంగ్ ఉంది, వెంకటగిరిలో ఆనం గ్యాంగ్ ఉంది, తమరే గ్యాంగు. మీ అమ్మ ఉంటుంది కదా పెద్ద ఆమె, ఆమె చాలా మంచి ఆమె, ఆమెను అడుగు. ఫస్ట్ మనం ఏ ద్వారా రాజకీయాల్లోకి వచ్చామో, ఎవరి ద్వారా రాజకీయాల్లోకి వచ్చామో చెప్పొద్ది. చెప్పేదానికన్నా ఒక ఇది మనం మన స్థాయి పెరిగింది, మనం ఎన్ని తిరిగినా ఇప్పుడు మంచి పార్టీలోకి వచ్చాము, దాన్ని ఆలోచించుకొని మాట్లాడాలని. అవతల మాట్లాడితే వాళ్ళు ఏమనుకుంటారా, వాళ్ళకు కూడా నోర్లు ఉంటాయి కదా, వాళ్ళు తిరిగి మాట్లాడితే మనం ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచించుకొని మాట్లాడాలి ప్రతి మాట. అందరికీ నమస్కారం.
చెన్ను బాలకృష్ణారెడ్డి ఆయన స్వయాన కష్టంతో 40 సంవత్సరాల నుంచి ఇక్కడ చేసిన సేవ ప్రజలకి, ప్రతి ఒక్క నాయకుడికి ఆయనకి ముందుకొచ్చి మీకు స్వతహాగా మేము ఇస్తామని చెప్పేసి రాష్ట్రంలో మొట్టమొదట ఎంపీపీ కానీ జెడ్పీటీసీ కానీ ఏకగ్రీవరణ మన రాష్ట్రంలో మొదటిది అది.
అటువంటి ఆయన కాలం చేస్తే ఒక డిప్యూటీ ఆటోమేటిక్గా యాక్టింగ్ ఎంపీపీ అవద్దు. అది కూడా తెలియకుండా ఆ రోజు కార్లు వేసుకొని పైకి దూకి ఏం చేసిన అనేది ప్రతి ఒక్క విలేకరులకు తెలుసు, ప్రతి ఒక్క మీడియా వాళ్ళకి తెలుసు.
ఈ కార్యక్రమంలో మధురెడ్డి వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ రామచంద్రయ్య, వెంకటరమణయ్య, సయ్యద్ చాంద్ బాషా, శివ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.